హాయ్ ఎవ్రీవన్, కృష్ణాష్టమి వస్తుంది కదా, మరి నా చిన్ని తల్లిని చిన్ని కన్నయ్య కింద రెడీ చేసి బుడిబుడి అడుగులు వేయించాలి కదా. దానికోసం నేను ఏమేమి తీసుకున్నానో ఇప్పుడు చూసేయండి. నేను దీనికోసం ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా ట్రై చేశాను. ఆన్లైన్లో మొత్తం కిట్ 800 అలా పడుతుంది. నాకు అంత పెట్టాలనిపించలేదు. అందుకే ఇంక నేను ఆన్లైన్లో ఇలా ఫ్లిప్కార్ట్ నుంచి ఇలా కుర్తా పైజామా ఆర్డర్ చేసుకున్నాను. ఇది 200 పడింది. ఓకే, ఒకసారి వేసి తీసేయడానికే కాబట్టి నాకు అంతా బాగానే అనిపించింది. కనీసం బయట నుంచి జ్యువెలరీ కిట్ అన్నా తీసుకుందాం అనుకున్నాను. 250, 400 అంత చెప్తున్నారు, కానీ అందులో అసలు నచ్చిందే లేదు ప్యాటర్న్స్. ఇంక నేనే రెడీ చేసుకుందామని మెటీరియల్ తెచ్చి రెడీ చేసుకున్నాను. వడ్డానం, కిరీటం, చేతులకు పెట్టేవి, ఫ్లూటు అంతా. నిజం చెప్తే నమ్ముతారా మీరు? మొత్తం అంతా కలిపి 100 రూపీస్లో అయిపోయింది. ఈ కిట్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఇంకా నెమలి పింఛం కావాలి కదా, దానికోసం నేను మొత్తం వెతికాను, ఎక్కడ కనిపించలేదు. ఇంకా రాఖీ తీసుకున్నాను. మెడలో వేయడానికి ఈ రెండు దండలు తీసుకున్నాను. భలే సెట్ అయిపోయింది మొత్తం కిట్ అంతా. మీకు ఎలా అనిపించాయి కమెంట్ చేయండి. చూసారా, నా చిట్టి తల్లికి కిరీటం పెట్టగానే ఎంత ముద్దుగా ఉందో. Thank you for watching.